చివరగా ఒక్క మాట చెప్తున్న మిత్రులారా మా మీడియా మిత్రులు కూడా రాసుకోవాలి చూపియాలి అందరికి రాష్ట్రం అంతా మా రైతాంగానికి పంపాలి మీరే నేను యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆనగ మాటిస్తున్న పంద్ర ఆగస్టు లోపల రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అక్కడి సూర్యుడు ఇక్కడ మొలిసినా ప్రపంచమంతా తల కిందులైనా ఏది ఏమైనా ఎవడు ఉన్నా ఎవడు పోయినా ఆగస్టు లోపల రెండు లక్షల రూపాయలు రైతులకు రుణమాఫీ చేసే బాధ్యత నాది యాదగిరి గుట్ట లక్ష్మి నరసింహ సాక్షిగా తెలంగాణ రైతాంగానికి మాట ఇస్తున్నా మీకు తప్పకుండా ఈ పని చేసి పెట్టే బాధ్యత నాది వచ్చేసారి పండించే వడ్లు కూడా ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి కొనుగోలు చేసే బాధ్యత నాది అందుకే మిత్రులారా ఇన్ని మంచి పనులు చేయాలంటే భువనగిరిలో మూడు లక్షలతో కాంగ్రెస్ గెలవాలి గెలిపిస్తారు కదా గెలిపిస్తారు కదా సిద్ధమేనా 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 మా గౌడన్నలు చెప్పాలి సిద్ధమేనా సిద్ధమే కదా సిద్ధమే కదా ధన్యవాదాలు సోదరులారా దూర దూరం నుంచి వచ్చారు ఈ ఉత్సాహంలో ఎక్కువ స్పీడ్ గా ఓకరి జాగ్రత్తగా ఉండ్రి ఎన్నికల వరకు గ్రామాలల్లో కంచేసి పూతుల కాడ కాసి గెలిపించండి మళ్ళీ భువనగిరికి వచ్చి మిమ్మల్ని కలిసి మీతో సావధానంగా మాట్లాడతాను తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను